Praise the lord. ఎలా ఉన్నారు? బాధలో ఉన్నారా? భయపడుతున్నారా? నా జీవితం ఏంటి? నా భవిష్యత్ ఏంటి? నా పరిస్థితి ఏంటి? నేను దీని నుండి ఎలా బయటికి వస్తాను? దీన్ని ఎలా జయిస్తాను? ఇది ఎప్పుడు సమస్య తీరుతుంది? ఇది ఎప్పుడు సాక్ష్యంగా మారుతుంది? నా ప్రార్థనకి జవాబు ఎప్పుడు వస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నారా? దేవుడు ఎప్పుడు నా విషయంలో జోక్యం చేసుకుంటాడు? దేవుడు ఎప్పుడు కనికరిస్తాడు? దేవుని దయను ఎప్పుడు పొందుకుంటాను? ఈ సమస్యను ఎదుర్కోవడం నాకు చాలా కష్టంగా ఉంది. అందరూ సంతోషంగా జీవిస్తున్నారు, నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను? నా కుటుంబం ఎప్పుడు సమాధానంగా బ్రతుకుతుంది అని ఆలోచనలో ఉన్నారా? భవిష్యత్తును గురించి భయపడుతున్నారా? ప్రస్తుతం గురించి చింతపడుతున్నారా? గతం గురించి వేదన చెందుతున్నారా? అయ్యో అలా జరిగిందే, ఇప్పుడు ఇలా జరుగుతుందే, భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో నా జీవితం, నా భవిష్యత్తు, నా కుటుంబం అని ఆలోచనలో ఉన్నారా? ఇలాంటి తలంపులన్నీ వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? వీటిని ఇలాగే ఆలోచిస్తూ ఉంటే అసలు ఏమైనా ప్రతిఫలం పొందుకోగలుగుతామా? ఇవి మనల్ని ఇంత వేధిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ఎలా ఆలోచించాలి? ఎలా జీవించాలి? అసలు ఏం చేస్తే దీనికి పరిష్కారం వస్తుంది అనే దాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. సేమ్ మనకులాగే మార్టిన్ లూథర్ అనే ఒక వ్యక్తి గొప్ప దైవజనుడు, గొప్ప ప్రార్థన పరుడు, గొప్పగా సువార్తను ప్రకటించిన వీరుడు, అనేక ఆత్మలను రక్షించిన గొప్ప విజ్ఞాపనకర్త. అటువంటి ఆ మార్టిన్ లూథర్ అనే ఒక గొప్ప దైవజనుని జీవితంలో కూడా మనలాంటి సమస్యలు తను ఎదుర్కొంటున్నప్పుడు సేమ్ మనకులాగే తను ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలో తెలియక కలవరపడుతూ నీరసించిపోయి ఒక చోట కూర్చున్నాడు. ఎంతో డిప్రెషన్లో ఉన్నాడు, ఎంతో కృంగిపోయి ఉన్నాడు. అప్పుడు అతని భార్య వచ్చి అతన్ని ప్రోత్సహిద్దామని, కొన్ని మాటలు చెప్దామని, కొంచెం భోజనమైన తినమని అడుగుదామని బలవంతం చేసినా కూడా అసలు ఆయన ఏం మాట్లాడట్లేదు. అంత డిప్రెషన్లో ఉన్నాడు. ఆమె ఎంత ప్రయత్నించినా కూడా, ఎంత అతన్ని ఎంకరేజ్ చేద్దామని చూసినా కూడా ఫలితం లేకుండా పోయింది. అప్పుడు మార్టిన్ లూథర్ గారిని ఇలాగే వదిలేస్తే ఆయన ఆరోగ్యం దినదినం క్షీణించిపోతుంది, ఆయన సమయం కూడా మొత్తం వృధా చేసుకుంటున్నాడు. ఇతనికి ఎలాగైనా ఒక లెసన్ నేర్పాలి, దీని నుండి ఎలాగైనా ఒక బయ బయటికి తీసుకురావాలి అని ఆలోచన చేసింది. అప్పుడు తనకు ఒక ఆలోచన వచ్చింది. కొద్ది సమయం తర్వాత ఒక నల్లని గౌన్ వేసుకొని, ఒక బ్లాక్ డ్రెస్ వేసుకొని కొద్ది సమయం తర్వాత వచ్చి అతని ఎదుట నిలబడుతుంది. పశ్చిమ దేశంలో మనం చూసినట్లయితే నల్ల గౌను వేసుకున్నారు అంటే అర్థం ఏంటంటే బంధువుల్లో, దగ్గరి బంధువుల్లో ఎవరో ఒకరు చనిపోయారు అని అర్థం. ఎవరైనా చనిపోతేనే దగ్గర బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఎవరైనా దగ్గర వారు చనిపోతే నల్ల గౌన్ వేసుకుంటారు. అది చూసినటువంటి మార్టిన్ లూథర్ ఆ నల్ల గౌన్లో ఉన్న తన భార్యను చూసి చాలా గాబరా పడిపోయి భయంతో ఎవరు చనిపోయారు, ఎవరు చనిపోయారు, ఎవరికి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు ఆమె చెప్పిన సమాధానం, ఏమండి, ఏసు చనిపోయాడా? మీరు ఇంతగా దుఃఖిస్తున్నారు, ఇంత కృంగిపోయారు, ఇంత డిప్రెషన్లో ఉన్నారు కదా, ఏసయ్య ఏమన్నా చనిపోయాడా అని అడిగింది.
ఆయన సజీవుడు కదా, ఆయన మన విమోచకుడు సజీవుడనన్న వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన లేడు అన్నట్టుగా మీరు చింతిస్తున్నారు. ఆయన సహాయం నేను పొందుకోను అన్నంతగా ఎవరు సహాయం చేయడానికి ఎవరు లేరు అన్నట్లుగా బాధపడుతున్నారేంటి? మన దేవుడు సజీవుడు కదా అని ఆమె కొన్ని మాటలు చెప్పి ఆ ఆయనను బయటికి తీసుకొచ్చింది ఆ డిప్రెషన్ నుండి. అవును, అప్పుడు ఆ వ్యక్తి నిజంగా ఎంతో సంతోషించాడు. ఇంతకాలం నేను నా శక్తి చేత ఏదో చేద్దామో, నేను ఇది చేయాలనుకుంటున్నాను చేయలేకపోతున్నానే, ఇది పొందుకోవాలనుకుంటున్నాను పొందుకోలేకపోతున్నానే, నా సొంత జ్ఞానంతో నా శక్తితో నేను చేయాలని ఆశపడ్డాను కాబట్టే నేను డిప్రెస్ అయిపోయాను. నా సొంత ప్రయత్నాలతో దీని నుండి బయటికి రావాలి, దీనిని జయించాలి, ఇది సాక్ష్యంగా మార్చబడాలని నేను ఆశపడుతున్నాను నా సొంత జ్ఞానముతో. అందుకే నేను రోజు రోజుకి దుఃఖిస్తున్నాను, రోజు రోజుకి కృంగిపోతున్నాను అని నాకు నీవు ఈరోజు నా విమోచకుడు సజీవుడు అనే వాక్యాన్ని మరలా గుర్తు చేసి నన్ను బయటికి తీసుకొచ్చావు, నీ కృతజ్ఞతలు అని చెప్పి అది మొదలుకొని నూతన బలం పొందుకొని దేవుని స్తుతించడం ప్రారంభించాడు. నిజంగా ఎంతో ఉత్తమమైన పరిచర్య అది మొదలుకొని దేవుడు జరిగించడానికి సహాయం చేశాడు. ఎంతో ఉత్సాహముతో ఉరకలెడుతూ, ఎంతో పరుగులు తీస్తూ, దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ఆనందిస్తూ నా విమోచకుడు సజీవుడు అని లోకమంతా ప్రకటించిన గొప్ప మార్టిన్ లూథర్ గారి గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. మనం కూడా ఇలాగే ఉంటాం కదా చాలాసార్లు. ఏదైనా సమస్య రాగానే, ఏదైనా పరీక్ష రాగానే, ఏదైనా యుద్ధం రాగానే ఇది మన సొంత జ్ఞానముతో పోరాడాలనుకుంటాము. మన సొంత జ్ఞానం అంతా ఉపయోగించి, మన సొంత బలమంతా ఉపయోగించి, మనకున్న పలుకుబడిని, పేరును, ప్రఖ్యాతిని, ఆర్థిక ఇంకంతటిని ఉపయోగించి ఎలాగైనా దీని నుండి బయటపడాలి, ఎలాగైనా ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలి, ఎలాగైనా ఆనందాన్ని పొందుకోవాలి, ఎలాగైనా దీని దీనిలో విజయం సాధించాలి, ఎలాగైనా దీన్ని పొందుకోవాలి అని మనం ఎంతో ప్రయత్నిస్తాం. మన సొంత జ్ఞానముతో ఉపయోగిస్తే, సొంత జ్ఞానాన్ని ఉపయోగించి ఏదైనా చేయాలని చూస్తే మన విజయాన్ని వేల మీద లెక్క పెట్టుకోవచ్చేమో. కానీ మన సొంత జ్ఞానం పైన ఆధారపడకుండా దేవుని జ్ఞానం పైన ఆధారపడితే, దేవుని చేతుల్లోకి అప్పగిస్తే ఓటమి మన వేళ్ళ మీద కూడా లెక్క పెట్టలేము. ఎందుకంటే అన్ని విషయాల్లో మన పక్షాన పోరాడితే ఆయన నిశ్చయముగా నిశ్చయముగా విజయం మనదే. హల్లెలూయా. ఈరోజు మీరు కూడా మార్టిన్ లూథర్ లాగే ఆలోచిస్తున్నారా? నా పరిస్థితి ఏంటి, నా సమస్య నుండి నేను ఎలా బయటపడగలుగుతాను, ఈ సమస్యని ఎలా ఎదుర్కోవాలి అని కలవరం చెందుతున్నారా? భయపడుతున్నారా? భవిష్యత్తును గురించి నీరసించిపోతున్నారా? ఆలోచించి కుటుంబం గురించి ఆలోచించి కృంగిపోతున్నారా? ఇల్లు ఎలా గడుస్తుంది, ఎలా ఇది సాగుతుంది, ఎలా దీన్ని ఎలా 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 అనే దాన్ని గురించి ఆలోచిస్తూ చింతపడుతున్నారా? మదన చె మదన పడుతున్నారా? అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనివ్వండి. మీరు అంతగా చింతించుట వలన, అంత భయపడుట వలన, అంతగా ఆలోచించుట వలన ఏమైనా ప్రతిఫలం పొందుకున్నారా? ఏమైనా మంచి జరిగిందా? ఏమైనా సమస్య కొద్దిగానైనా తీరిందా?
కొంత సమస్యనైనా నువ్వు సాల్వ్ చేసుకోగలిగారా? ఏమైనా సంతోషాన్ని పొందుకోగలిగారా? అలా ఆలోచించి ఆలోచించి ఏమైనా సమాధానాన్ని పొందుకోగలిగారా? లేదు కదా. ఇంకా ఉన్నదాన్ని కూడా కోల్పోయాం, ఆరోగ్యాన్ని కోల్పోయాం, ఆర్థికంగా నష్టపోయాం, సమయం అంతా వృధాపరుచుకున్నాం, అందరితో ప్రేమను పోగొట్టుకున్నాం, సమాధానకరమైన జీవితాన్ని పోగొట్టుకున్నాం. అతిగా ఆలోచించటం వలన, సమస్య గురించి అధికంగా చింతించటం వలన, భవిష్యత్తును గురించి భయపడటం వలన మనం ఏం పొందుకున్నాం? ఏం సాధించాం? ఏమీ లేదు కదా. మరెందుకు దానివల్ల ప్రతిఫలం లేనప్పుడు ఎందుకు దాన్ని ఇంకా చేస్తూ ఉన్నారు? దాన్ని ఎందుకు ఇంకా కొనసాగిస్తున్నారు? దాన్ని ఎందుకు ఇంకా ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు? అపవాది ఒక తలంపును తీసుకొస్తాడు. దానిని మనం మన మనసులోనికి ఎక్కించుకొని దాన్ని బట్టి మనం భయపడుతూ, కలవరం చెందుతూ, దాన్నే ఆలోచిస్తూ, దాన్నే నెమరు వేసుకుంటూ, అయ్యో ఈ సమస్య ఇలా ఉందా, దీన్ని ఎలా జయించాలి, దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇది ఎప్పుడు సాక్ష్యంగా మార్చబడుతుంది, దీని నుండి నేను ఎప్పుడు బయటపడ, దాని గురించి ఆలోచించడం పక్కన పెట్టండి. అది అపవాది తీసుకొచ్చిన తలంపు. దాన్ని మనం ముందుగా జయించాలి. నా దేవుడు విమో నా విమోచకుడు సజీవుడు, నా దేవుడు ఉన్నాడు నా పక్షాన కార్యం జరిగించడానికి, నా దేవుడు నాకు నన్ను చూసుకుంటాడు అని దేవునికి వదిలేయాలి. మనం మనం ఆలోచిస్తే అది మనకు భారంగా మారుతుంది. సేవకులు చాలాసార్లు చెప్తూ ఉంటారు, ఒక బాటిల్ని ఒక ఐదు నిమిషాలు పట్టుకున్నాం అనుకోండి, మనకు తేలిగ్గానే ఉంటుంది. అదే బాటిల్ని చేయి కదిలించకుండా ఖాళీ బాటిల్ అయినా కూడా ఒక పది నిమిషాలు పట్టుకున్నాం అనుకోండి, కొంచెం కొంచెం బరువెక్కినట్టుగా అనిపిస్తుంది. మరికొద్ది సమయం ఒక గంట కానీ, ఒక రెండు గంటలు కానీ, మూడు గంటలు కానీ అలా మనం పట్టుకునే కొలది అది ఎంతో బరువైనట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. సేమ్ అంతే సమస్య కూడా. ఆ అపవాది తీసుకొచ్చిన ఆలోచన మనం పట్టి పెట్టుకున్నప్పుడు, దాన్ని ఎంటర్టైన్ చేస్తున్నప్పుడు, దాని గురించి ఇంకా అధికంగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు అది మనకు భారంగా అనిపిస్తుంది, అది మనకు భయంగా అనిపిస్తుంది. అప్పుడే మనం అపవాది తీసుకొచ్చిన ఆలోచనను జయించడానికి వెంటనే నా దేవుడు సజీవుడు, నా విమోచకుడు సజీవుడు, నా దేవుడు యథార్థవంతుడైన దేవుడు, నా దేవుడు నమ్మదగిన దేవుడు అనే ఇటువంటి మాటలను మనం పలికితే ఆ తలంపు వెంటనే మాయమైపోతుంది. ఇంకో తలంపు అపవాది వేయకుండా ఉంటాడు. మనం దాన్ని ఆలోచిస్తూ అలాగే గడిపితే ఇంకో ఆలోచన కూడా తీసుకొస్తాడు. మనం కృంగిపోతున్నాము అని తెలిస్తే చాలు, ఇంకా ఓకే ఈ యొక్క ప్లాన్ వర్కౌట్ అయిందని చెప్పి ఇంకా దానికి సంబంధించిన ఆలోచనలు అనేకమైనవి తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి అపవాది ఒక ఆలోచన తీసుకొచ్చాడు అంటే, ఒక ఒక నెగిటివ్ థాట్ తీసుకొచ్చాడు అంటే, ఒక సమస్యను మీ ముందు పెట్టాడు అంటే, ఒక పోరాటాన్ని మీ యొద్దకు అపవాది తీసుకొచ్చాడు అంటే, ఒక అనారోగ్యాన్ని కలిగించాడు అంటే, దాన్ని ఆ శోధనగా భావించకుండా దాన్ని జయంగా మనం మలుచుకోవాలి, మనం మలుచుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆశీర్వాదం శాపం మీ ఎదుట పెట్టి ఉన్నాను, జీవ మరణములు మీ ఎదుట పెట్టి ఉన్నాను, మీకేది కావాలో అది కోరుకోండి. జీవ మరణములు నాలుక వశం అని సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటిలో ఉంటుంది. ఆ సమస్యలో, ఆ పోరాటంలో మనం మంచి మాటలను పలకాలి, దేవుని వాక్యాలను ఉచ్చరించాలి. నా సమస్య, నా సమస్య, నా సమస్య అని పట్టి పెట్టుకొని ఉంటే, దాని గురించి ఆలోచిస్తూ ఉంటే మనం అది మనకి ఇంకా భారంగా ఉంటుంది.
ఒకవేళ ఇటువంటి తలంపులతో, ఈ సమస్యలనే భారముతో మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు దానికి చెక్ పెట్టండి. మనం ఏం చేయాలి అంటే, అటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు, అటువంటి సమస్యలు మన జీవితంలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, మన మనసు సొమ్మసిల్లుతున్న సమయంలో మనం ఏం చేయాలి అంటే, నా దేవుడు సజీవుడు అని మనం విశ్వాసంతో పలకడం నేర్చుకోవాలి. ఉత్సాహముతో ఆయనను స్తుతించాలి మనం. ఇవి చేసినట్లయితే, ఆయన వాక్యమును పలుకుతూ ఆయనను స్తుతిస్తూ ఉన్నట్లయితే మన నీరసం కాస్త దైవ బలంగా మార్చబడుతుంది. హల్లెలూయా. అప్పుడు మనం గొప్ప జయాన్ని చూడగలుగుతాం. అప్పటి వరకు మీరు సమస్య గురించి ఆలోచించి అసలు ఏ ప్రతిఫలం పొందుకోలేదని మీకు అందరికీ తెలిసిందే. కానీ అయినా వాటి గురించి ఇంకా ఎందుకు ఆలోచించడం? ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ జీవితంలో దేవుడు కలగజేసుకుంటాడు, కార్యం జరిగిస్తాడు. మీ సమస్యను గురించి ఆలోచించడం మానేసి ఆయనను గురించి ఆలోచించండి. పరిస్థితుల వైపు కాదు, ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగుదాం. దేవుడు కార్యం జరిగిస్తాడు. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. Amen. Thank you all. Praise the Lord.